పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తిడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభరెడ్డి. ఇది మంచి పద్ధతి కాదన్నారు. అసభ్యకరంగా మెసేజ్లు చేస్తున్నారని, అంతకంటే ఒక్కసారే చంపాలని ఆవేదన వ్యక్తం చేశారు. బూతులు మాట్లాడడం ఆపించాలని పవన్ను వేడుకుంటున్నారు ముద్రగడ. తనను బూతులు తిడుతూ మెసేజ్లు పెడుతూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తీవ్రంగా ఆవేదనకు గురి చేస్తున్నారంటూ కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అంతకంటే కూడా తన ఇంటికి రండి, తాను తన కుటుంబ సభ్యులు మొత్తం 7 మంది ఉన్నాం, తమని చంపేయండి అంటూ కూడా ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి మెసేజ్లు ఆపాలంటూ కూడా పవన్ కళ్యాణ్ అభిమానులకు ఆయన వేడుకున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. గత కొద్ది రోజులుగా ఈ మాటల దాడి, మెసేజ్ల ద్వారా భయంకరమైన బూతులు తిడుతూ మెసేజ్లు పెడుతున్నారని, ఇటువంటి వాటిని కట్టడి చేయాలంటూ కూడా పవన్ కళ్యాణ్ను అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ను విజ్ఞప్తి చేశారు ముద్రగడ పద్మనాభరెడ్డి.